యుద్ధరంగంలోకి వచ్చిన తర్వాత అర్జునుడు ఒక్కసారి ఏమన్నాడంటే, బావా మనం అప్పుడు 14 ఏళ్ళు అయింది చూడక, మనం చాలా కాలం అయింది, అసలు ఎవరెవరితో మనం యుద్ధం చేయాలో, ఆ దుర్యోధనుని పక్షాన ఆయన ఎవరైతే సంతోష పెట్టాలని ఎవరైతే ఆయన పక్షాన వచ్చి యుద్ధంలో నిలిచి ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి చూద్దాం కానీ మధ్యకంటే, అప్పుడు కృష్ణుడు రథం చేసుకొచ్చి చక్కగా వెనక రథం ఉంటుంది, రథం చేసుకొచ్చి ఆ యొక్క బంధువుల మధ్యలో పెట్టాడు. వాళ్ళందరూ చూసేసరికి ఎదురంగా ఎవరెవరు ఉన్నారంటే ముత్తాతలు, తాతలు, మనవళ్ళు, కొడుకులు, బామర్దులు, బావలు, పిల్లనిచ్చిన మామలు, ఎటు చూసినా ఇప్పుడు మీరు కానీ మీ తెగ అందరూ ఎటు చూసినా వీళ్ళందరూ మా వాళ్ళు అని చెబుతుంటారు ధర్మయ్య, ఎటు చూసినా వాళ్ళే. ఇప్పుడు రేపొద్దున మీరే యుద్ధం చేసుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? అర్జునుడికి ఎటు చూసినా చిన్న చిన్న మనవాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే 4-5 తరాలు ఉంటాయి వాళ్ళ వయసులో అట్లా ఉండే అప్పుడు అంత పెద్ద వయసు, అన్ని తరాలు ఇంతమంది ఉంటే వీళ్ళందరూ యుద్ధానికి తారిశీలిని చూసిన తర్వాత గురువులు అందరూ గురువులే, బోధించినటువంటి గురువులు అందరూ బంధువులు, చిన్నపిల్లలు అందరూ మగ మలతాడు కట్టిన మగవాళ్ళు అందరూ వచ్చి యుద్ధంలో నిలబడ్డారు. అప్పుడు అర్జునుడు చూసిన తర్వాత అర్జునుడు, ఎందుకంటే అప్పుడున్న కాలంలో అర్జునుడు అంత గొప్ప పరాక్రమవంతుడు, రాముడితో సరిసమానమైనటువంటి వ్యక్తి అర్జునుడు. కానీ వీళ్ళందరూ చూసిన తర్వాత ఆయనకి ఏమనిపించింది, ఇంతమంది గురుజనులు, వీళ్ళందరూ భీష్మ పితామహుడు, వీళ్ళందరూ మా ముత్తాత, ఈయన మమ్మల్ని ఎత్తుకొని సాకాడు చక్కగా, ఈయన మా గురువు గారు నాకు విద్య బోధించాడు, మా అన్నదమ్ములు వీళ్ళందరూ ఎటు చూసినా బంధువులు తప్ప వేరే వాళ్ళు లేరని చెప్పి ఆయన హృదయం కరిగింది. కరిగి ఒక రకమైన మమకారానికి మోహానికి కూడా లోనయ్యి, ఈ యుద్ధం నేను చేయలేను, నేను వీళ్ళని ఎవరిని చంపలేను, ఎందుకంటే యుద్ధం అనేది నేను చెయ్యను, అంటే నా చేత కాదంటలే ఆయన, నేను చెయ్యను ఆయన అని చెప్పి ఆయన మమకారానికి మోహానికి లోనయ్యి ఆయుధాన్ని జార విడిచి రథంలో కూర్చున్నాడు. అప్పుడు అని మళ్ళీ ఫస్ట్ అధ్యాయం అంతా మనకి ఫస్ట్ అధ్యాయం అంతా అర్జునుడు బోధ ఉంటుంది చక్కగా. ఏమనంటే మన వీళ్ళంతా బంధువులేగా బావా, మనం వీళ్ళందరినీ చంపుకొని ఆ యొక్క నెత్తుటి కూడితో మనం చేసుకొని మనం సాధించేది ఏముంది, మనం ఏ జనం అయితే మన వాళ్ళందరి కోసం మనం యుద్ధం చేద్దాం అనుకుంటున్నాం అట్లాంటి వాళ్ళందరూ వచ్చి మన ఎదురుగా నిలబడితే వారితో మనం యుద్ధం చేయటం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి? వాళ్ళందరూ చనిపోతారు, వాళ్ళందరూ చంపటం వల్ల మనకు వచ్చే లాభం ఏమిటి? పైగా పురుషులందరూ చనిపోతే స్త్రీమూర్తులంతా వితంతువులైతే రేపు వర్ణ సంకరం ఏర్పడితే రేపు జాతి అంతా వివక్ష తేడాలు వస్తే వీటన్నింటి కారణం ఏమిటి? ఇవన్నీ మనం తెలిసి ఇంత తెలిసి కూడా మన ఇద్దరం ఇంత తెలియకల్ల వాళ్ళం అయ్యి ఇట్లాంటి తప్పుకి మనం పూనుకున్నాం బావా, ఇది తప్పు అడుగుంది అని చెప్పి ఫస్ట్ అధ్యాయం అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకి ప్రశ్నోత్తరంగా బోధించడం జరిగింది. ఆయన వింటా ఉన్నాడు చిరునవ్వుతో. నేనే ఈ రకంగా బోధంతా సాగిన తర్వాత రెండో అధ్యాయంలో రెండో శ్లోకం దగ్గరకు వచ్చినాక అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి, నాయనా నువ్వు చెప్పే మాట పండితులు చెప్పేటువంటి బోధ నువ్వు బాగానే చెబుతున్నావు, నువ్వు చెప్పే మాట కరెక్టే, నేను తప్పు అంటలా, కానీ నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏమిటి?
మనకి భారతీయ తత్వం ఏమిటంటే ధర్మం ప్రధానం మనకి. నువ్వు యుద్ధాన్ని నిన్ను నమ్ముకొని యుద్ధం మొదలైంది. కానీ ఇప్పుడేమో నువ్వు ఎంత బంధువులు వీళ్ళు ఎట్లా చేసేయని అంటున్నావు. కాబట్టి ఇందులో నీవు చేయటానికి నువ్వెవరివి, చేయించడానికి నేనెవరిని, కాలం అనేది దాటరానిది. అది కాలం అనేది అట్లా తిప్పకొచ్చి తిప్పకొచ్చి ఇలా ఇక్కడికి వచ్చి నువ్వు నిలబడ్డు. ఆల్రెడీ నువ్వు చంపకపోయినా ఇళ్లలో బ్రతికుండేవాడు ఎవరూ లేరు. పైగా నేను చంపితే చచ్చిపోతారంటాను. చావు అనేది దేనికి? దేహానికా? దేహం అనేది పుట్టిన ప్రతి జీవి గిట్టాల్సిందే. పోనీ ఆత్మకు అందామా? ఆత్మ అది ఎటు చావదు, అది ఎటు చనిపోయేది ఏం కాదు, అది తడవదు, ఎండదు, నానదు, అది కాలాతీతంగా ఉంటుంది. దానిని నువ్వు చంపేది కాదు. మరి ఇక్కడ చావెవరికి? అందు కాబట్టి ఈ చావు పుట్టుకలు అనేవి వాటికి అతీతమైనటువంటి విధానాన్ని నువ్వు ఆలోచించు అని చెప్పి, ఈ దేహం అనేది ఈ సృష్టి అంతా కూడా ఎంత చరాచర జీవరాశులన్నీ కూడా ఆయా కాలాల్లో పుట్టడం, పెరగటం, చనిపోవటం అనేది సర్వసాధారణం. అదేదో పెద్ద నువ్వు వాపోవాల్సిన పని లేదు. అది ఎలా జరగాలో అలా జరుగుతుంది. నువ్వు జరిగే దాంట్లో జరిపించేవాడిగా నిమిత్త మాత్రుడిగా ఉండాలి. ఇది కీలకమైన ఘట్టం. పైగా ఎప్పుడు నువ్వు కార్యోన్ముఖుడు అయి ఉండాలి. మనకు గ్రంథం అంతా మనకి ఏం తెలియజేస్తుందంటే, కర్మని నువ్వు ఎప్పుడు వదిలిపెట్టబాకు, భజన నువ్వు చెయ్యి, కానీ నాకేం ఫలితం వస్తుంది అనే దాన్ని వదిలిపెట్టు. ఫలితంతో నీ పని లేదు, భజన నువ్వు చెయ్యి, నామస్మరణ చెప్పు, స్వామిని ప్రాధేయపడు. ఆయన ఏమి ఇవ్వడు, ఇయ్యకపోయినా నువ్వు అలానే కొనసాగుతూ ఉండు, కానీ నీకు దాని ఫలితం ఖచ్చితంగా వస్తుంది. సృష్టి ధర్మం అది. ఎవరు ఏ పని చేస్తే ఆ పనికి ఫలితాన్ని ఇవ్వటం సృష్టి ధర్మం, అది మనకు సంబంధం లేదు. అందు కాబట్టి యుద్ధం అనేది నువ్వు ఖచ్చితంగా ఇది నువ్వు చెయ్యమనో వద్దనో నేను చెప్పట్లా, కానీ నువ్వు చెప్పే కారణం ఉందే అది మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి ఆ విధంగా చక్కగా బోధించి కార్యోన్ముఖుడు కావాలి. నువ్వు ఎప్పుడు కర్మ ఫలాన్ని త్యాగం చేయి, కర్మను మాత్రం ఎప్పుడు త్యాగం చేయకూడదు. ఎవరు ఏ పాత్రలో ఉంటే ఆ పనికి తగ్గట్టు ఖచ్చితంగా పని చేసి తీరాలి. రైతు ఖచ్చితంగా పని చేయాలి, ఇంకొక పని ఉంది ఆ పని చేయాలి. అర్చక స్వామి ఆయన పని ఆయన చేయాలి. ఎవరు పని వాడు తూచా తప్పకుండా పాటిస్తే సృష్టి అద్భుతంగా నడుస్తూ ఉంటుంది. అట్లా కాకుండా కలగా పులగం చేసుకొని ఈరోజు వ్యవస్థలన్నీ పాడైపోతున్నాయి. పాడైపోవటం వల్ల ఏమవుతుంది? ఇబ్బంది అవుతుంది. అవన్నీ నమ్మకాలన్నీ దెబ్బతింటున్నాయి. వ్యవస్థలన్నీ డబ్బుల మైకంలో పడి రాజకీయ వ్యవస్థ, సినిమా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, విద్య వ్యవస్థలన్నీ కూడా అన్ని ధర్మం గాడి తప్పుతున్నాయి. ధర్మం అనేది అంత ప్రధానమైంది. అందుకని నువ్వు ధర్మం ప్రకారం యుద్ధం చేయి, చావు పుట్టుకలు నీకు సంబంధం లేదు అని చెప్పి నిత్య కార్యోన్ముఖుని చేశాడు.